సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తయింది. అదే క్రమంలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నాం అంటున్నారు. ఆ పేదలకు అండగా ఉంటున్నాం అని చెప్పేసి మీటింగ్లలో చెప్తున్నటువంటి సందర్భం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ స్థానికులు కొంతమంది తమకు ఇందిరమ్మ ఇల్లులు కావాలని చెప్పేసి ఫ్లెక్స్ బ్యానర్ తో చూస్తున్నాం. తమ పక్కా ఇళ్ల కోసం ప్రజలు నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ అని గత ముప్పై ఏళ్ల నుంచి కొనసాగుతున్న ఈ పోరాటం అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అయితే వారికి వస్తున్నటువంటి ప్రధాన సమస్య ఏంటి అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్తే, ఏంటి ఇంతమందితోటి మీరు ఆ ఫ్లెక్సీ ఏంది, మీకు వచ్చిన సమస్య ఏంది?
మాకు ఇండ్లు కావాలని అది బ్యానర్ వేయించినాం అన్న. ఎమ్మెల్యే తోలుకొచ్చిండ్రు, ఎమ్మెల్యేతో కూడా మాట్లాడినాం. ఆయన ఇంటికి కూడా మస్తు సార్లు పోయినాం. ఎప్పుడైనా చూస్తా నేను పైన వాళ్ళని కలిసినా, పేపర్లు ఇచ్చినా, కాగితాలు ఇచ్చినా నేను చేస్తా చేస్తా అనుకుంటూ వచ్చిండు. ఈసారి ఇక గట్టిగా పట్టి తోలుకొచ్చినాం. నేను ఈ పండుగ వరకు నేను చూస్తా పోయి ఆయన మంత్రితో మాట్లాడతా అని చెప్పిండు. మాట్లాడి మమ్మల్ని తోలుకపోయి మాట్లాడిస్తానే అంటున్నాడు. ఎంత మంది తాను పోయినా కానీ ఆ ఎమ్మెల్యే సీఎం ఆఫీస్కు పోయినా కానీ కాగితాలు ఇచ్చినా అన్ని ఇచ్చినా కానీ ఎవరు ఏం పట్టించుకుంటలేరు. కలెక్టర్ ఆఫీస్ కూడా ఇచ్చినాం, ఎంఆర్ ఆఫీస్ కాడ ఇచ్చినాం, ఎవరు పట్టించుకుంటలేరు. అసలు మేము గింత గింత ఉన్నాం, మాకు పెళ్ళిళ్ళే, మా పిల్లలకు ఓట్లు కూడా వచ్చినాయి. అసలు చదువుకోనికి కూడా ప్లేస్ లేదు పిల్లలకు, తెలుసా? చిన్న ఉన్నాయి గల్లీలు, వర్షం వస్తాయి కదా గల్లిపోటు నీళ్ళు పోతాయి, ఇంట్లో తొక్కాలి, ఇంట్లో కోవాలి, గల్లిపోటు మొత్తం నీళ్ళు పోతాయి, వర్షం వస్తాయి, లొడ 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 రేకులు రేకులు కారుతాయి. అసలు తిననీక తిండి లేదు. వారంలో ఒక రెండు కుళ్ళు దొరుకుతాయి, ఒక కుళ్ళు రెండు కుళ్ళు.
ఆయన ఆరు గ్యారంటీలు ఇస్తున్నా అంటున్నాడు, మంచిగా ఉన్నారు అందరూ అంటున్నారు.
ఏంటి ఏంటివి ఇచ్చిండు? ఏంటి ఆడేళ్ళకు రెండు వేల ఐదు వందలు ఇస్తానాడు, ఇచ్చిండా? ఇచ్చిండా ఆయన? ఇయ్యనే లేదు. ఆ బస్సు ఒకటి ఫ్రీ పెట్టిండా? ఎందుకు పెట్టిండు? అది తీసేసి గ్యాస్ ఫ్రీ, గ్యాస్ ఐదు వందలు చేసి ఆ బంగారుకి ఎంత రేటు పెంచిర్రు? అర్ధ తులం బంగారు పెట్టనే లేదు ఎవరికి. అసలు ఆడేళ్ళకు రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు ఇస్తానే అవి ఇయ్యనే లేదు. ఆ ఆయన అవన్నీ ఎందుకు చేస్తాన్నాడు? అసలు చేస్తానే లేడు. నేను ఆరు గ్యారెంటీలు అమలు చేయకపోతే నా మాట నా పానం అంతా ఇల్వ అని ప్రమాణం చేసిండు. అందరు గుర్తుందా? ఏ కొన్ని ఒకటి ఏడు ఒకటి రెండు చేసిండు, అన్ని అట్లనే ఉన్నాయి. ఆ
అంటే ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తున్నాం అని చెప్పేసి అంటారు.
ఏది మాకు ఇయ్యనే లేదు. శాంక్షన్ చేయం, మేము కూడా రాపించుకున్నాం అన్న, రాపించుకున్నాం కానీ మాకు శాంక్షన్ కాలే, ఇంకా ఇస్తలేరు ఎవరు.
ఏమంటారు అధికారులు, ఏమంటారు?
ఏమంటారు? చూస్తా మాట్లాడతా ఇస్తా అని గదేగా గదే అంటారు వాళ్ళు. ఈ ఇరవై ఏళ్ళ నుంచి అదే జోలు చెప్పుకుంటూ వస్తున్నారు, ఎవరు ఏం చేసింది లేదు. ఇప్పుడు ఈయన ఇందిరమ్మ ఇండ్ల అని ఈయన చేసింది లేదు, ఎవరు చేసింది లేదు.
ఆయన అంటుండగా మా ఇస్తున్నా అని.
ఏది ఏడా ఇచ్చిండు? ఈడ రోడ్డు మీద లేవా గుడిసెలు? మేము రోడ్డు మీద కనబడతలేవు.
మీరు అప్లికేషన్ పెట్టుకురా?
మస్తు సార్లు పెట్టినాం.
ఏమంటారు మరి?
ఏమంటారు? చూస్తాం, ఇంక్వైరీకి వస్తాం వస్తాం అని చెప్తారు. అంతే, వాళ్ళు ఏం చూస్తారు?
అంటే మాటలు
మాటల వరకే ఇంకా చేసింది ఏడో రెండు మూడు చేస్తారు, ఇంకా అన్ని చేసినామని చెప్తారు ఎవరైనా. ఆ అసలు మా ఇంట్లో చూస్తే చూడన్న ఎంత చిన్నగా ఉంటాయి. పిల్లలు ఎగ్జామ్ గిజామ్ ఉంటాయి, ఏమన్నా రూమ్ పెట్టుకొని చదువుకుంటారు తెలుసా.
ఎంతమంది మీకు పిల్లలు?
ఇద్దరు బాబులు, ఒక ఆయన ఇప్పుడు పదిహేను అయిపోయింది డిగ్రీ.
ఎన్నిసార్లు ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకోబట్టి
మస్తు సార్లు అవుతుంది, ఇరవై సార్లకు అవుతుంది. ఒకసారి ఒక ఇరవై ఏళ్ళ కింద అయితే చెత్తకొండి లేచి అప్లికేషన్ పెట్టిన కాగితాలు తెలుసా,
ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి వచ్చినాక పెట్టుకురా?
పెట్టినా మూడు నాలుగు సార్లు పెట్టినాం. ఆయన వచ్చినాక కూడా సీఎం ఆఫీస్ కూడా పోయినాం మూడు సార్లు.
ఏమంటారు మరి?
ఏమంటారు, మీకు ఎంక్వైరీకి పంపిస్తాం, ఆ కలెక్టర్ ఆఫీస్ వాళ్ళని పంపిస్తాం, ఎంఆర్ ఆఫీస్ వాళ్ళని పంపిస్తాం అని చెప్తారు వాళ్ళు, అంతే. ఇంకా వాళ్ళు వచ్చినాడు ఇంకా అవి ఒకసారి కలెక్టర్ వాళ్ళు కూడా వచ్చి ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు వచ్చి చూసి మేము ఎంక్వైరీ చేసినాం అంటారు. వాళ్ళు మట సంఘం పోయి కూర్చుంటారు, ఎవరు ఏం చెప్పరు. ఆడ పలానా తాన ఇండ్లు ఉన్నాయి పో అన్నారు, ఇక్కడ కట్టిస్తున్నాం అన్నారు.
నీ నీళ్ళు వస్తాయా అమ్మాయి ఇటు?
వస్తాయి నల్లాలు వస్తాయి, అవి కూడా ఇద్దరు ముగ్గురికి ఒక నల్ల అట్లా తీసుకున్నాం పట్టుకుంటాం. కానీ మాకు వర్షాలు వస్తే ఇంకా పండుకోనికే వేరే వాళ్ళ చుట్టాలు వస్తే ఇట్లా ఉండడానికే లేదన్నా. ఇప్పుడు పొద్దుగాల రావాలి, తినాలి, అన్న సాయంత్రం వరకు వెళ్ళిపోవాలి, అంతవరకే. అసలు పండుకోనికే లేదు, నిలవడానికే లేదు. బాత్రూమ్లు కూడా నలుగురు కలిసి ఒక బాత్రూమ్, నలుగురు ఐదు మంది కలిసి ఆ అట్లా ఉంది లైన్ నిలబడాల. బాత్రూమ్ పోయినా తానాలకు పోయినా ఏదానికైనా
మరి ఎట్లా ఇబ్బంది కావట్లే?
ఇంకా ఇబ్బంది అవుతుంది. అందరిని అడిగితే ఎవరేం చేస్తలేరు కదా.